ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి యేసు క్రీస్తు ప్రభు ఆయన ఎందువలన శిలువ మరణము పొందవలసి వచ్చెను? ఒకటో పేతురు మూడు పద్దెనిమిదిలో అపోస్తుడైన పౌలు ఇలాగ వ్రాస్తూ ఉన్నాడు, ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు, మనము దేవుని యొద్దకు తేబడుటకు మన పాపములు ఆటంకంగా ఉన్నాయి. మనము దేవునికి విరోధులమయ్యాము. అందువలన ఆ విరోధమును తీసివేయుటకు ఆయన మధ్యవర్తిగా, సమాధానపరచువాడిగా తండ్రికిని మానవునికి ఈ లోకమునకు వచ్చి ఉన్నాడు. మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు. అందువలన యెషయా గ్రంథంలో ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనములో ఆయన సమాధాన అధిపతి అని అతనికి పేరు పెట్టబడింది. సమాధానకర్త, మధ్యవర్తి. లోకములో మానవుడు చెడిపోయి ఉన్నాడు, పడిపోయి ఉన్నాడు, దూరమైపోయి ఉన్నాడు, దేవునికి విరోధమైపోయి ఉన్నాడు. అందువలన ఈ విరోధి అయిన మానవుని సమకూర్చుటకు, సమాధానపరచుటకు ప్రభు ఈ లోకమునకు సమాధానము పరిచువాడుగా వచ్చి ఉన్నాడు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆ విధంగా ఆయన మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు ఆ అనీతిమంతులము అయిన మన కొరకు, మనము నీతిమంతులం కాదు, అనీతిమంతులము అనగా పాపులము, అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీరము విషయంలో చంపబడ్డాడు, సిలువ శిక్ష అనుభవించాడు, రక్త క్రయధనము చెల్లించి విమోచన కలగచేసి ఉన్నాడు. కానీ పునరుత్థానుడై మరణమును గెలిచి ఆత్మ విషయములో బ్రతికి ఉన్నాడు. బ్రతికింపబడి పాపముల విషయములో ఒక్కసారి శ్రమపడి తన యొక్క ప్రాణమును సిలువపై అర్పించి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. Christ also hath once suffered for sins, the just for the unjust, that he might bring us to God, being put to death in the flesh, but quickened by the Spirit. Hallelujah. ఎంత గొప్ప మరి సమర్పణ ఎంత గొప్ప భాగ్యము మనకు తెచ్చిన ఆ ప్రభుకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమెన్.